అన్ఫార్చునేట్లీ నేను వెళ్తున్న రోడ్ కూడా బ్లాక్ అయిపోయింది. అసలు చాలా వైలెంట్ గా ఉంది ఫోర్స్. నా రూట్ లో వస్తున్న వాళ్ళందరూ కూడా రిటర్న్ అయిపోతున్నారు, నేను కూడా రిటర్న్ అయిపోతున్నాను. బ్యాక్ సైడ్ చూస్తారు కదా, నేచర్ వైలెంట్ గా ఉండాలంటే ఇదే. అన్ఫార్చునేట్లీ నేను ఒక రూట్ తీసుకున్నాను, గూగుల్ మ్యాప్ తీసుకొని. ఒకటే రూట్ ఉందన్నమాట, మెయిన్ రోడ్ క్లోజ్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ చూస్తున్నా కదా, మొత్తం అంతా ఫ్లడ్డింగ్ అయిపోయింది. ఈ రోడ్ కూడా క్లోజ్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాను. వన్ అండ్ హాఫ్ అవర్స్ ఉంది. ఈ రోజు అంతా రోడ్డు మీద డ్రైవ్ చేసుకునే ఉండాలి. అండ్ బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, బ్యూటిఫుల్ గా ఉంది, కానీ కొంచెం వైలెంట్ గా కూడా ఉంది. ఎందుకంటే ఈ రోడ్స్ లోని స్టక్ అయ్యామంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఫస్ట్ క్రాసింగ్ అయితే ఈజీగా ఉంది, తర్వాత క్రాసింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉందన్నమాట. కారు ఇంకా కొట్టుకొని వెళ్ళిపోద్ది, ఇంకా అందుకనే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను. ఈ రోడ్డే బ్లాక్ అయిపోయింది, మొత్తం అంతా వాటర్ పైకి వచ్చిందంట. ఇప్పటికి సెటిల్ అయింది, మొత్తం అంతా సెట్ చేశారు ఇవన్నీ. నీకు ఇదంతా పోయి రైట్ సైడ్ ఉన్నాయి కదా. వావ్, బిగ్ స్కేల్ లో వచ్చింది అసలు. డేంజరస్ ఉంది అటువైపు. ఓ రోడ్డు మొత్తం పోయింది ఇక్కడ. వారిని.